అందరికీ నమస్కారం. నేను మీ ayurveda డాక్టర్ చిట్టిబొట్ల మధుసూదన శర్మని. మనం ఈ వీడియోలో sinusitis సమస్యకి మిరియాల వైద్యం అనేటువంటి చక్కటి అంశాన్ని గురించి తెలుసుకోబోతున్నాం. sinusitis అంటే సైనస్లు అనబడేటువంటి భాగాల్లో వచ్చేటువంటి ఇన్ఫ్లమేషన్ ప్రక్రియ ఏదైతే ఉందో ఆ యొక్క సమస్యని sinusitis అనేటువంటి పేరుతో పిలుస్తుంటారు అనమాట. మరి సైనస్లు అంటే ఏమిటి అని మనకు అవగాహన కలగాలంటే, ముక్కు సమీపంలో ముక్కు చుట్టూ గాలి గదులు ఉంటాయి, వాటినే సైనస్లు అనేటువంటి పేరుతో పిలుస్తూ ఉంటారు. ఈ సైనస్లకు వచ్చే ఇన్ఫెక్షన్ ఏదైతే ఉందో దాన్ని sinusitis అనేటువంటి పేరుతో స్థూలంగా, ఆధునికంగా, సర్వసాధారణంగా పిలుస్తుంటారు. ఈ sinusitis సమస్య చాలా వరకు చాలామందిలో తరచుగా దీర్ఘకాలికంగా జలుబు చేసేటువంటి వాళ్ళలో కలుగుతూ ఉంటుంది. ఈ sinusitis సమస్య ఉన్నటువంటి వాళ్ళలో తల భారంగా ఉంటుంది, తల దిమ్ముగా ఉంటుంది, తల వంచినప్పుడు సమస్య మరింత తీవ్రతరం అవుతుంది తీవ్రతరం అవుతూ ఉంటుంది. ముక్కు దిబ్బడగా ఉంటుంది, శ్వాస పీల్చుకోవడం కష్టంగా ఉంటుంది, ముక్కుతో ఆ శ్లేష్మాన్ని చీదినప్పుడు నోట్లోకి వచ్చేటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. అంతేకాకుండా తలలో పెద్ద రాయి పెట్టినట్లు, బరువుగా పెట్టినట్లు అనిపిస్తూ ఉంటుంది. ఈ యొక్క లక్షణాలు ఉదయం పూట ఎక్కువగా ఉండి ఎండబడే కొద్దీ చాలామందిలో తగ్గేటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. కొంతమందిలో తుమ్ములు వచ్చేటువంటి పరిస్థితి కూడా ఏర్పడుతూ ఉంటుంది. ఈ విధంగా రకరకాలైనటువంటి సమస్యలతో ఈ యొక్క సైన sinusitis సమస్య ప్రత్యక్షమవుతూ ఉంటుంది. దీనికి సంబంధించి ఇన్ఫెక్షన్ మరీ ఎక్కువగా ఉన్నప్పుడు కళ్ళే చీదినప్పుడు కానీ, లేకపోతే గాండి నుంచి నోట్లోకి ఆ యొక్క శ్లేష్మాన్ని తెచ్చుకుని ఉమ్మినప్పుడు కానీ పచ్చగా వాసనతో కూడినటువంటి పరిస్థితి కూడా ఏర్పడుతూ ఉంటుందన్నమాట. ఈ sinusitis సమస్య వచ్చినప్పుడు చాలామందిలో ఔషధాలు వాడినప్పుడు ఉపశమనం కలుగుతూ ఉంటుంది, మళ్ళా ఆ యొక్క సమస్య మళ్ళా కలుగుతూ ఉంటుంది. కొంతమందిలో ఆపరేషన్ చేయాల్సినటువంటి పరిస్థితి ఏర్పడి ఆపరేషన్ చేయాల్సి చేయాల్సి వచ్చి చేసినప్పటికి కూడా చాలామందిలో కూడా మరలా ఆ సమస్య మరలా పునరావృతం అయ్యేటువంటి పరిస్థితి కూడా ఏర్పడుతూ ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ వ్యాధి నిరోధక శక్తి తక్కువగా ఉన్నటువంటి వాళ్ళలోనే ఈ యొక్క సమస్య పునరావృతం కావడము, తరచుగా ఇబ్బంది పెట్టడము, వచ్చినప్పుడు లక్షణాలు ఎక్కువగా ఉండడము, ఇవన్నీ కూడా వ్యాధి నిరోధక శక్తి తక్కువగా ఉన్నటువంటి వాళ్ళలోనే కలుగుతూ ఉంటాయి. ఔషధ యోగాలు కనిపిస్తాయి. వాటిలో మీకై మీరు తయారు చేసుకోదగ్గ అతి సులువైనటువంటి అందరికీ తెలిసినటువంటి ఒక ఔషధాన్ని ఎలా తయారు చేసుకోవాలి, ఔషధాన్ని ఎలా సద్వినియోగం చేసుకోవాలి అనేది అనే వివరాన్ని ఇప్పుడు మీకు చెప్తాను చూడండి. దీనికి కావాల్సినటువంటి పదార్థాలు: మిరియాలను దూరగా వేయించి చూర్ణం చేసుకుని ఒక ఇరవై ఐదు గ్రాములు తీసుకోండి. అట్లే దాల్చిన చెక్క, మంచి దాల్చిన చెక్క, మందంగా ఉన్నటువంటి దాల్చిన చెక్క తీసుకొని దంచేసేసి చూర్ణం చేసుకొని కానీ, మిక్సీలో వేసి చూర్ణం చేసుకొని కానీ చేసుకొని మెత్తటి చూర్ణాన్ని ఒక ఇరవై ఐదు గ్రాములు తీసుకోండి. చివరగా శొంఠి చూర్ణం ఒక ఇరవై ఐదు గ్రాములు చేసుకోండి. మిరియాల చూర్ణం ఇరవై ఐదు గ్రాములు, దాల్చిన చెక్క చూర్ణం ఇరవై ఐదు గ్రాములు, శొంఠి చూర్ణము ఇరవై ఐదు గ్రాములు. ఈ మూడు పదార్థాలు అన్నిటినీ బాగా కలిపేసి ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని రోజు ఈ యొక్క ఔషధాన్ని రెండుసార్లు సేవిస్తుండాలి. ఎలాగంటే ఉదయం పరిగడుపున్నే ఒక్కసారి సేవించాలి. అదేవిధంగా రాత్రి పడుకునేటప్పుడు మరొక్కసారి సేవించాలి. ఎలాగంటే వంద మిల్లీలీటర్ల నీళ్లను ముందు మరిగించేసేయండి. ఒక పాత్రలో వంద మిల్లీలీటర్ల నీళ్లు తీసుకొని మరిగించేసేయండి. ఎప్పుడైతే ఆ నీళ్లు మరుగుతున్నాయో అప్పుడు మనం తయారు చేసి పెట్టుకున్నటువంటి చూర్ణము ఒక అర టీ స్పూన్, అంటే ఇంచుమించు రెండున్నర గ్రాము ఆ యొక్క చూర్ణాన్ని అందులో వేసేసి తర్వాత క్రిందికి దించి గోరువెచ్చగా ఉన్నప్పుడు అందులో ఒక అర టీ స్పూను తేనె కలిపేసి కొద్ది కొద్దిగా టీ తాగినట్లు సేవించాలన్నమాట. రాత్రిపూట కూడా ఇదే పద్ధతిలో సేవించాలి. షుగర్ వ్యాధిగ్రస్తులు అయితే మాత్రం తేనె కాకుండా ఔషధాన్ని అలాగే కషాయం వాడుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఉదయం సేవించాలి, రాత్రి పడుకునేటప్పుడు కూడా సేవించాలి. క్రమం తప్పకుండా ఈ యొక్క ఔషధాన్ని ఈ పద్ధతిలో వాడుకోవడం వల్ల చాలా శీఘ్రంగా సమర్థవంతంగా ఈ ఔషధం పనిచేసి ఆ సైనస్కు సంబంధించినటువంటి వివిధ రకాలైనటువంటి లక్షణాలను తగ్గించడమే కాకుండా ఈ ఔషధంలో ఉన్నటువంటి అనేక రకాలైనటువంటి రసాయన తత్వాలు, ఔషధ గుణాలు కూడా దీర్ఘకాలం పాటు ఆ ఔషధ ప్రభావం మన దేహంలో ఉంటూ సదా కాపాడుతూ సదా రక్షిస్తూ ఉండేదానికి కూడా దోహదపడతాయి. కాబట్టి ఈ ఔష ఔషధాన్ని కొన్నాళ్ల పాటు వాడుకున్నా, దీర్ఘకాలం వాడు పాటు వాడుకున్నా ఎలాంటి ఇబ్బంది ఉండదు. మరి సమస్య త్వరగా తగ్గేందుకు కొన్నాళ్ల పాటు కావాలంటే ఈ యొక్క ఔషధంతో పాటు, అంటే కడుపులోకి వాడేటువంటి ఔషధంతో పాటు చుక్కల ఔషధాన్ని కూడా కొన్నాళ్ళ పాటు వాడితే సరిపోతుంది. చుక్కల మందు ఎక్కువ రోజులు వాడవలసినటువంటి అవసరం ఉండదు. ఆ యొక్క చుక్కల మందు పేరు షట్బిందు తైలం. బాగా నిదానంగా రాసుకోండి, షట్బిందు తైలం. ఇది మనకు ayurveda ఔషధ విక్రయశాలలో ఈ యొక్క తైలం దొరుకుతుందన్నమాట. ఈ యొక్క తైలము సమస్య ఎక్కువగా ఉంటే రోజు రెండుసార్లు వాడుకోవచ్చు, సమస్య తక్కువగా ఉంటే రోజు ఒక్కసారి వాడుకుంటే సరిపోతుంది. ఎలాగంటే ఒక రెండు చుక్కలు ఈ యొక్క తైలాన్ని ఒక్కొక్క నాసికా రంధ్రంలో వదలాలన్నమాట. ఒక పిల్లర్తో కానీ లేకపోతే దూదిని ముంచి ఆ దూదితో ఆ యొక్క దూది మురిగినటువంటి ఆ తైలం ఏదైతే ఉందో ఆ తైలాన్ని కానీ ఒక రెండు చుక్కలు ముక్కులో మనిషి బాగా ఫ్లాట్గా పడుకొని, అదేవిధంగా తల కొంచెం అలా ఏటవాలుగా ఉంచేసేసి ఆ ముక్కులో రెండు చుక్కలు ఔషధ ద్రవ్యం పడేట్లు మనం ఏర్పాటు చేసుకోవాలన్నమాట. ఈ విధంగా కుడి ముక్కులో ఒక రెండు చుక్కలు, ఎడమ ముక్కులో రెండు చుక్కలు ఔషధాన్ని వేసుకొని ఒక అర నిమిషం లేదా ఒక నిమిషం తర్వాత మళ్ళా లేచేసి మన కార్యక్రమాలు చేయించుకు చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఈ విధంగా ఒక్కసారి కానీ రెండుసార్లు కానీ కొన్నాళ్ల పాటు ఈ యొక్క ఔషధాన్ని వాడుతూ కడుపులోకి నేను చెప్పినటువంటి ఔషధాన్ని వాడుకోవడం వల్ల చాలా సమర్థవంతమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. చూశారు కదా, ఎటువంటి సులువైనటువంటి ఔషధాన్ని ఈ యొక్క సైనస్ సమస్య తగ్గేందుకు మిరియాలతో తయారు చేసుకొని లబ్ధి పొందవచ్చో. మరొక వీడియోలో మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం. మీ చిట్టిబొట్ల.